ఈ atom అనే పేరు ఎలా వచ్చిందని ఆలోచిస్తే, ఈ ఆలోచన మొట్టమొదట ఎవరికి వచ్చింది అని మనం తెలుసుకోవాలంటే మనం కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి క్రీస్తుకు పూర్వం 4వ శతాబ్దంలోకి పురాతన గ్రీసు దేశంలోకి ప్రయాణించాలి. ఆ కాలంలో డెమోక్రిటస్ అనే ఒక గొప్ప గ్రీకు తత్వవేత్త ఉండేవాడు. ఆయన తన శిష్యులతో కూర్చొని ఈ ప్రపంచం దేనితో చేయబడిందని లోతుగా ఆలోచిస్తున్నాడు. ఆయన ఒక ప్రయోగం గురించి ఆలోచించాడు. అది మనసులోనే చేసే ప్రయోగం. ఆయన ఇలా అనుకున్నాడు, మనం ఏదైనా ఒక వస్తువును తీసుకుందాం. ఉదాహరణకు ఒక యాపిల్ పండు. దాన్ని సగానికి కోద్దాం. వచ్చిన ముక్కను మళ్లీ సగానికి కోద్దాం. ఆ చిన్న ముక్కను మళ్లీ సగానికి. ఇలా మనం దాన్ని కోస్తూనే వెళ్తే చివరికి ఏం జరుగుతుంది? ఆయన ఆలోచించాడు, మనం అలా కోస్తూ కోస్తూ వెళ్తే చివరికి ఇక ఏమాత్రం విభజించడానికి వీల్లేని, కోయడానికి వీల్లేని ఒక అతి సూక్ష్మమైన ప్రాథమికమైన కణం మిగిలి ఉండాలి. ఆ కణమే ఈ పదార్థాలన్నిటికీ మూలమని ఆయన ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఆ విభజించడానికి వీల్లేని అనే భావనకు ఆయన ఒక గ్రీకు పదాన్ని సృష్టించాడు. గ్రీకు భాషలో ఆ అంటే లేనిది లేదా కాదు, టొమోస్ అంటే కోయడం లేదా విభజించడం. ఈ రెండింటినీ కలిపి ఆయన ఆ ప్రాథమిక కణానికి అటోమోస్ అని పేరు పెట్టాడు. ఆ అటోమోస్ అనే గ్రీకు పదం నుండే ఇంగ్లీష్లో atom అనే పదం వచ్చింది. మనం తెలుగులో దాన్ని అణువు లేదా పరమాణువు అని పిలుస్తాం. అయితే డెమోక్రిటస్ కాలంలో ఇది కేవలం ఒక ఫిలాసఫికల్ థాట్ మాత్రమే. దాన్ని నిరూపించడానికి ఎలాంటి ప్రయోగాలు, ఆధారాలు లేవు. అందుకే దాదాపు 2000 సంవత్సరాల పాటు ఈ ఆలోచనను ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. అరిస్టాటిల్ వంటి ఇతర ఫిలాసఫర్స్ పదార్థమంతా భూమి, నీరు, గాలి, అగ్ని అనే 4 మూలకాలతో చేయబడిందని చెప్పిన సిద్ధాంతమే ఎక్కువగా పాపులర్ అయింది. ఈ ఆధునిక యుగంలో atoms ఉన్నాయని మనందరికీ తెలుసు. ఇప్పుడు మన దగ్గర స్కానింగ్ టన్నలింగ్ మైక్రోస్కోప్ లాంటి టెక్నాలజీ ఉంది. దానితో మనం ఒక్కో ఆటంను చూడగలం. ఒకప్పుడు చూడలేని అణువులు ఇప్పుడు మనిషి చూసేంత టెక్నాలజీ మన దగ్గరుంది. అణువుల నిర్మాణం మనకు అర్థమైన తర్వాత మానవ చరిత్రే మారిపోయింది. ఈ అభివృద్ధి వలన జరిగిన మంచి చూస్తే కొత్త కొత్త పదార్థాలు సృష్టించబడ్డాయి. మనం తినే చాక్లెట్ల నుండి ఎగిరే సూపర్ ప్లేన్స్ వరకు, మనం వాడే సూపర్ కంప్యూటర్ల నుండి స్పేస్ షిప్స్ వరకు అన్నీ అణు విజ్ఞానం ద్వారా వచ్చినవే. 5G లాంటి వైర్లెస్ నెట్వర్క్లు, ఖచ్చితమైన సమయాన్ని చెప్పే అటామిక్ క్లాక్లు అన్నీ దీనివల్లే సాధ్యమయ్యాయి. లక్షలాది ఇళ్లకు విద్యుత్తుని అందించే అణుశక్తి, సముద్ర గర్భంలో నెలల తరబడి ప్రయాణించే న్యూక్లియర్ సబ్మెరైన్లు, మన చేతిలో ఉన్న కంప్యూటర్ చిప్లు, ఇవన్నీ అణువుల శక్తికి నిదర్శనాలు. వైద్య రంగంలో అయితే MRI scan లాంటి టెక్నాలజీ మన శరీరంలోని అణువుల ప్రవర్తనను ఉపయోగించుకునే మన అవయవాల అద్భుతమైన చిత్రాలను తీస్తుంది. కొత్త కొత్త మందులు, వ్యాక్సిన్లు కూడా అణుస్థాయిలో జరిగే క్రియల ఆధారంగానే తయారు చేయబడుతున్నాయి.